హాయ్ అందరికీ. మా మల్లె చెట్టు చూడండి, నైట్ ఏడైనా అంటే మంచిగా ఇచ్చుకుంటాయి, మంచి స్మెల్ కూడా వస్తాయి, లావు లావు పగులుతాయి అన్నమాట పువ్వులు. ఈ టైం అప్పుడు ఏడు అయిందంటే చాలు బాగా వస్తాయి. ఇప్పుడు చాలా మటుకు తగ్గినాయి పువ్వులు. ఇంతకుముందు బాగా పగులుతుండే, నాగుల అమాసలో బాగా ఫుల్ దండిగా వస్తాయి పువ్వులు. ఇప్పుడైతే పైన ఈసులకు ఒకటే ఉన్నాయి, సైడ్ అల్లా పగిలి అంతా మామూలు మొండి మొక్కలు ఉన్నాయి. అవన్నీ కట్ చేసి మంచిగా యూస్ వస్తుంది అనుకుంటున్నా. చూసి ఓర్సలేక తెంపుతున్నా, సుక్కల్లాగా ఉంటాయి అన్నమాట ఈ టైం అప్పుడు చీకట్లో. కొన్ని తెంపిన అనమాట. ముక్కోటి ఏకాదశి కదా నిన్న, డోన్ వేయింటిని పొద్దున టెంపుల్ పోవాలని మంచిగా ఇంటి ముందర ముగ్గేసిన, కానీ కనపడలేదు మీ కాడ మబ్బు ఉంది కాబట్టి. కొన్ని అయితే తెంచిన, కట్టి పెట్టుకోవచ్చు నైటే. ఫ్రిడ్జ్లో అయితే ఉంటాయి, బయట అయితే ఉండవు, అవి నల్లగా అయిపోతాయి అన్నమాట పొద్దునకి అని కొన్ని తెంపిన కింది కిందివి. ఇంకా దండిగా ఉన్నాయి పైన అంతా తెంపితే ఒక మూర పూలు పైన అవుతాయి అన్నమాట. ముక్కోటి ఏకాదశి కాబట్టి ఈరోజు టెంపుల్ ఏంటిని. ఈ వస్తువు ఎప్పటి నుంచో కొనాల్సిన అవసరం రాలేదు, ఇప్పుడైతే కొనాల్సింది తప్పలేదు, కొన్నాగా తెచ్చినాను అనమాట. ఇవాళ టెంపుల్ పోయి ఉత్తర ద్వార దర్శనం చేసుకొని స్వామికి ఇంట్లోకి కావాల్సినవి కొన్ని తీసుకొని వచ్చిన. మిషన్ టైలరింగ్ కాబట్టి కొన్ని మిషన్ ఆయిల్ బాటిల్ తెస్తుంటే ఏమో ఈసారి అయితే అక్కడ లోపల పోలేదు, ఇన్నే మేరన తీసుకొని వచ్చిన. రంగులు రంగోలి న్యూ ఇయర్ వచ్చింది కాబట్టి రంగులు ఊర్లోకి వచ్చినట్టు అంత కలర్ఫుల్గా ఉండవు అనమాట రంగులు. అందుకని నేను డోన్లోనే తెచ్చుకుంటే ఎక్కువ కూడా కడతారు ఆడైతే, లేని కలర్లు తీసుకొని వచ్చిన. ఉన్నాయి ఎప్పుడు ఉంటాయి స్టాకు. ఇప్పుడు పండగ కాబట్టి ఎక్కువ ఉంటే ముగ్గులు వేసేటప్పుడు బాగుంటాయి కలర్ఫుల్గాని. ఈ బ్యాగులు కూడా మా తమ్ముడు తెచ్చింటే నేను ఒకటి తెచ్చుకుంటున్నాను అనమాట, బాగుందని గట్టిగా సరుకులు వేసుకొచ్చుకున్నా ఏమన్నా కానీ తెగిపోదని. మంచిగా దర్శనం చేసుకొని వచ్చిన. ఇంక రేపు అంత ఉంటుంది, మళ్ళీ జనవరి వస్తుంది కదా, మళ్ళీ కొత్త సంవత్సరం లేక అడుగులు పెడతామన్నమాట. ఈ సంవత్సరం కొన్ని మంచి జరిగినాయి, కొన్ని చెడు జరిగినాయి అనమాట. నేను కోరుకునేది ఒక్కటే, మంచిగా చేతి నిండా పని ఉండాలి, మనం చేసే వర్క్కి చేసేటంత శక్తినివ్వాలి దేవుడు అనుకుంటాను, అంతే నన్ను కోరుకునేది. ఇంకా చేతి నిండా పని ఉండాలి, చేసేటంత శక్తిని ఇవ్వాలి, అంతకు మించి ఏముండదు. ముందు చే చేయనీకే శక్తిని ఇవ్వాలి దేవుడు, అంతకు మించి ఏమొద్దు. మనకు కావాల్సినది మనం బాగా చేస్తేనే కదా మన పిల్లలకి రేపొద్దున చదువులైనా మంచి చెడ్డ చూసుకోగలము. అదే నేను కోరుకునేది దేవుని ఒక్కటే, నా చేతి నిండా పని ఉండాలి, నాకు చేసేటంత శక్తిని ఇవ్వాలి, అంతకు మించి నాకేమొద్దు. ఈ వాచి మా పిన్ని ఇచ్చినది అనమాట. అప్పుడు మా మేడగలు అయినప్పుడు ఏరు కాపురం పెట్టినప్పుడు ఇచ్చింది, పదహారు సంవత్సరాల కింద ఇచ్చింది అనమాట ఈ వాచి.
రెండు ఇచ్చిండు అనమాట. అప్పుడు కొనే పరిస్థితి ఉండదు, కొనే బడ్జెట్ కూడా మన వద్ద ఉండదు. ఏరు కాపురం పెట్టినప్పుడు అంటే ముగ్గురు పిల్లలు, చిన్న పిల్లలు, నాను టైలరింగ్ పని చేస్తుండలేనప్పుడు పిల్లలు చిన్నగా ఉన్నారు కాబట్టి అంతా కుట్టినా నమ్మరనమాట, ఇయర్ బ్లౌజులు అప్పట్లో చెడగొడతారని. ఇప్పుడైతే మనం కుడితేనే తొడుగుతారు, లేకుంటే లేదు. ఇప్పుడైతే మంచి ఫేమస్ అయినానులే టైలరింగ్లో, ఇప్పుడు కుడతాను, ఇప్పుడైతే భయం లేదు. అప్పుడు కొనే బడ్జెట్ లేదు కాబట్టి మా ఆయన ఆటో పోతుండే, ఆటో పోతే యాభై రూపాయలు ఇస్తుండ్రి. ముగ్గురు పిల్లలను నన్ను ఇంటికాడ పెట్టి జరపడమే పెద్ద కష్టం అనమాట. ఇంక వాచ్లు కొనే టైం ఉండదు మనకి. ఇంకా పుట్టినింటివే తెచ్చుకునే కూడా అమ్మ ఉంటే అవన్నీ అమ్మ లేనప్పుడు ఇంకా అవన్నీ మనకు కుదరవు. అట్లని మా పిన్ని ఇంకా రెండు ఉన్నాయి చూడు తీసుకుపో వాచ్ అని అంటే ఏరు కాపురం పెట్టినప్పుడు పదహారు ఏళ్ళ నుంచి దాంతోనే పెట్టుకున్నా. ఇప్పుడైతే అస్సలు పని చేయకుంది, తీసేయాలని ఇష్టం లేదు, కాకపోతే ఇంకా అది ఆడకుంది కాబట్టి తీసి ఇది తెచ్చిన అనమాట. మూడు వందలు పడింది చిన్న వాచే. ఈ వాచ్ అయితే బాగుంది, చెక్కు చెదరలేదు, కాకపోతే ఆడదు. ఒక యాభై రూపాయలు ఇచ్చి చేపించుకొచ్చిన ఒక ఆరు నెలల కింద, అయినా కూడా ఇప్పుడు మళ్ళీ చేయకుండా ఉంది. సేల్స్ మార్చిన మాట వినకుంది. ఇంకా సర్లే నీట్గా ఉంది, ఏం దుమ్ము పన్నీయను, కింద పడదు, ఏం లే. రెండు ఇచ్చిందంటే కదా, ఒకటైతే గువ్వల వల్ల కొట్టేసా కుక్కుకొని అద్దంలో చూసుకొని గువ్వలు అవంతకవే పగలగొట్టేసా. ఒకటి ఇంకోటి మా తమ్ముడు కూడా ఇచ్చిండే గా గ్యాజులు గ్యాసులు బిజినెస్ చేసేటప్పుడు, అది కూడా పగిలిపోయి కింద పడి. అంటే గువ్వలు ఎక్కువ వస్తాయి మా ఇంట్లోకి, ఓపెన్గా ఉంటాను కాబట్టి టైలరింగ్ చేసేటప్పుడు వాకిలి తెరిచేస్తే లోపలికి వచ్చేసి ఇంకో గువ్వ ఉందన్నట్లు కుచ్చుకొని దొబ్బేసి పలగొట్టేసి ఆ వాచ్ని. రెండు వాచ్లు పోయినాయి. ఇది మూడో వాచ్, ఇది ఒక్కటి ఉండే. ఇప్పుడు నాలుగో వాచ్, నాలుగోది ఇప్పుడు మా పిల్లలు పెద్దగా అయినాక కొనేది వచ్చిందన్న కొన్నా. ఇంకా కొనే వరకు తప్పలేదు, నాకు అర్థమైంది. ఇంకా ఎన్నాళ్ళు ఫ్రీది పెట్టుకున్నా ఇంకా కొనే వరకు తప్పదని కొన్నా. మూడు వందలు పడిందని అరుస్తున్నాడు మా వినయ్. సెల్లో బుక్ చేస్తుంటే కదమ్మా అంత రేటు పెట్టి చిన్నది తీసుకొచ్చిన అంటే నాకు అంత ఐడియా రాలేదు, టైం లేదనేది మాత్రమే అర్థమైంది. కానీ సెల్లో బుక్ చేద్దామని ఐడియానే రాలేదు. ఇంక సర్లే ఇంక తెచ్చినాము అయిపోయింది, ఉంటే ఉండేలే అంటే రిటర్న్ ఇద్దామన్నాడు. ఇంకా రిటర్న్ ఎందుకు ఇవ్వాల, ఉండనులే దాంతోనేమి. ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టను ప్రతి సామాను మీద, ఉండాలంతే. ఏది పని వర్క్ నడుస్తుందో అది మాత్రమే ఉండాలనుకుంటాను. ఇంట్లో అన్ని పిచ్చి పిచ్చి ఉండాలని నాకు ఎక్కువ ఉండదు అనమాట. అన్నీ దండి పెట్టుకున్నా మనకు వర్కే ఉంటుంది తుడుచుకోవడం, అందుకని ఇంకా ఇదే బాగుందిలే అని పెట్టుకున్నా. ఇంకా ఆ వాచ్ కూడా పక్క పెట్టేసిన అనమాట. ఇంకా రేపు నుంచి కొత్త జనవరి వస్తుంది. ఇంకా ఈ సంవత్సరానికి ఈ వీడియోనే లాస్ట్, మళ్ళీ నెక్స్ట్ ఫ్రెష్గా జనవరిలో వీడియోలు పెట్టుకోవచ్చు. మంచి జరిగినాయి, చెడు జరిగినాయి, పడ అన్నీ అయిపోయినాయి ఈ సంవత్సరంలోన. ఇంకా మంచి జరగాలనుకుంటున్నా. మళ్ళా వాచ్ గురించి చెప్పేస్తున్నాడు వాడు, ఇంత చిన్నగా ఉంది ఇది ఏం బాగుంది అంటున్నాడు. ఇంకే దాంతో బాగుంది బాగాలేదని కాదు, ఇంకా ఉండాల అంతే. వాచ్ టైం చూడకుంటే గడసదు. ప్రతిసారి సెల్ ఆన్ చేసుకొని సెల్లులో చూడలేము. అప్పుడు సెల్లులు లేనప్పుడు ఇంకా వాచ్నే కదా చూడాల్సినది. ఇప్పుడు కూడా వాచ్ చూస్తే నేను సెల్లు దూరం పెట్టేస్తాను కాబట్టి వాచ్నే మిషన్ మీద ఉన్నని చెప్పి ఈ టైంకి ఇన్ని కుట్టాలా, ఈ టైం అయింది, ఈ టైం కల్లా ఇన్ని పనులు అయిపోవాలనే మెంటాలిటీ నాది. అప్పుడు కొనే బడ్జెట్ కూడా ఉండదు, టైలరింగ్ పని చేస్తుండలేను కాబట్టి అప్పట్లో. ఇప్పుడైతే కొనే పరిస్థితి వచ్చింది. కొన్న కొనేంత అమౌంట్ ఉన్నా కూడా కొనను, పీస్ ఎక్కువ కొంచెం. నేను పిల్లల ఖర్చులు ఎక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళని చదివియాల, వాళ్ళని బాగా చూసుకోవాలా, వాళ్ళకి ఏం లోటు లేకుండా చూసుకోవాలనే రకమే. అనవసరమైన ఖర్చులు నేను పెట్టను. నా నాకంటూ కూడా నేను ఖర్చు తక్కువనే పెట్టుకునేది. పిల్లలకి వచ్చిందంటే క్షణం కూడా ఆగకుండా పెట్టుకుంటా. వాళ్ళ వాళ్ళు బాగుంటేనే మనం బాగున్నట్లు. మనం చేసే వర్క్ అలా వాళ్ళ కోసమే కదా, అలా ఆలోచిస్తాను అనమాట. ఈ వాచ్ కూడా మూలకేయకుండా బాక్స్లో పెట్టేసి పక్కకు పెట్టేద్దాం అనుకున్న. దీన్ని పడే బుద్ధి కాదు, పిన్ని ఇచ్చినది కాబట్టి గుర్తుండాలనుకుంటాను అనమాట. ఇంతవరకు పెట్టుకున్నాను పదహారేళ్ళ నుంచి. ఈ పొద్దు పని చేయదని పడే బుద్ధి కాదు, సరేలే ఇంకా దాన్ని అట్లే పెట్టేస్తాం మూలకి, పని చేయండి పెట్టుకోరాదు అంటారు కదా. ఈ బాక్స్ వచ్చేసి సిల్వర్ బటన్ వచ్చిన బాక్స్ లెక్క ఉంది అని నవ్వుతున్నాం అనమాట. మన ఛానల్కి ఇంకా అంత టాలెంట్ లేదు అనుకుంటున్నా. ఏదో ఓ రోజు రావచ్చేమో చెప్పలేము, దేవుడు అనుగ్రహం ఉంటే. కానీ బాక్స్ అయితే అట్లుందని చూపిస్తున్నాను అనమాట. ఈ వాచ్ పంచాయతీ దండిగా ఉంది కదా, నాకు చెప్తే ఇంకా ఉంటుంది, ఎంతో ఉంటుంది. అప్పుడు కొనలేని బడ్జెట్లో కూడా ఇంకా అవి పెట్టుకొని నడిపినా. ఇప్పుడైతే కొనాల్సిన అవసరం వచ్చి పీసు పీసు ప్రతిదానికి పీస్ అనమాట. చేతి నిండా వర్క్ ఉండి పని ఉండి అన్నీ చేసినా కూడా డబ్బులు ఖర్చు పెట్టలేను అనమాట. నా చేతిలో అమౌంట్ ఉంటుంది, సెల్లులో ఉంటుంది, అంతా ఉంటుంది, పెట్టను మరి. బాయ్ మరి. నా వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.